Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీకు నాన్ వెజ్ 4 రకాల నాన్ వెజ్తో ఈరోజు నేను మీ ముందుకు వీడియోలో వస్తున్నానండి. అదేంటంటే ఫస్ట్ చికెన్ కర్రీ, అలాగే mutton curry, prawns semi curry, fish కర్రీతో ఈరోజు 4 రకాల నాన్ వెజ్లు మీ ముందుకు వస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఆనియన్ తీసుకున్నానండి. అలాగే ఎండు కొబ్బరి, కాజు అవన్నీ కూడా తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా 2-3 సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకొనేసి అది కొంచెం బాగా వేడయ్యాక సన్నగా కట్ చేసిన ఆనియను అలాగే పచ్చిమిర్చి ఈ రెండు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం మంచి కలర్ వస్తే మనకు తినేటప్పుడు మంచి టేస్ట్ కూడా వస్తుంది. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలా కూడా వేసుకుంటున్నానండి. కొబ్బరి మసాలా వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఎక్కడైనా ఫంక్షన్లలో కానీ ఎక్కడైనా కానీ ఈ కొబ్బరి మసాలా అనేది ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు మసాలా అంతా వేగిపోయి పైకి ఆయిల్ తేలినప్పుడు ఇక్కడ చికెన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న చికెన్ని కొంచెం సేపు బాగా హై ఫ్లేమ్లో బాగా కలుపుకొని అలాగే రుచికి సరిపడ సాల్టు అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒక 2 స్పూన్ల కారం వేసుకోండి. అలాగే 2 స్పూన్ల ధనియా పౌడర్ కూడా వేసుకునేసి అలాగే కొంచెం గరం మసాలా అండి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకునేసి ఒకసారి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనకి ఆ మసాలా అంతా కూడా ఆ చికెన్కి బాగా పట్టేసి మంచి మంచి రుచిగా తయారవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ టమోటా వేసుకుంటున్నానండి. మీడియం సైజు టమోటాలు 2 కట్ చేసిన టమోటాలు వేసుకుంటున్నాను. అలాగే ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొనేసి ఒకసారి కొంచెం కొత్తిమీర కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొనేసి ఇప్పుడు మనకు గ్రేవీ అన్నాను కదండి, గ్రేవీ సెమీ గ్రేవీ లాగైనా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ వేసుకొని గ్రేవీ లాగా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు వాటర్ అయితే వేసుకునేసి ఒకసారి అలా బాగా కలిపేసుకొనేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 విజిల్స్ పెట్టేసుకుంటున్నానండి. మనకు ఈ చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టు. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియో షేర్ చేయండి.
ఒక రెసిపీ చేసి మీకు చూపెడుతున్నానండి. ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. మటన్ అంటే తినని వారు కూడా ఇష్టంగా తింటారు. ఈరోజు నేను చేసే రెసిపీ కూడా మటన్ కర్రీ అండి. అయితే ఇది సెమీ గ్రేవీతో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ముక్క సాఫ్ట్గా మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నేను ఈరోజు మీకు ఈ వీడియోలో మటన్ కర్రీ టేస్టీగా రావాలంటే ఎలా చేయాలనేది ఈరోజు నేను అయితే మీకు ఈ వీడియోలో చూపెడతాను. మీరు కూడా చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్, ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈరోజు నేను టేస్టీగా మటన్ కర్రీ అతి తక్కువ మసాలాతో వండిన మటన్ కర్రీ ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియో రెసిపీ చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. బోన్స్ కూడా ఉన్నాయండి ఇందులో. మటన్ అంటేనే బోన్స్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక ప్లేట్లో నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, టమోటాలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, బేలీఫ్, బిర్యానీ ఆకు అండి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను రెడీగా. ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. నాన్ వెజ్ వంటలకి కొద్దిగా ఆయిల్ అనేది ఉప్పు కారం ఉంటేనే కొద్దిగా మంచి రుచి వస్తుందండి. అందుకు నేను ఒక 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. అలాగే బిర్యానీ ఆకు 2 ముక్కలుగా తుంచి వేసుకొని, అలాగే చెక్క లవంగాలు వేసుకుంటున్నాను. అవి కొంచెం బాగా వేగినాక నేను ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చినాక కొంచెం ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను.
అది కూడా కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇది బిర్యానీలోకి, చపాతీలోకి, పూరీలోకి అన్నిటికీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, పులావ్ రైస్లోకి కూడా. ఇప్పుడైతే నేను ఇక్కడ మటన్ వేసుకుంటున్నానండి. ఇది అయితే ఇది 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్నాక వేసుకోండి. ఇప్పుడు మటన్ కొంచెం బాగా వేపుకున్నాక ఇప్పుడు టమోటా ముక్కలు అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవి ముందుగా వేయడం వల్ల, టమోటాలు కొంచెం ఎక్కువగా వేయడం వల్ల గ్రేవీ లాగా మనకు కొంచెం వస్తుందండి. అందుకని కొద్దిగా నేను టమోటా ఎక్కువ యూజ్ చేస్తున్నాను. కరివేపాకు ముందే వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే నేను కొంచెం గరం మసాలా వేసుకునేసి రుచికి తగ్గ సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకున్నానండి. ఈ రెండు వేసుకొని కొంచెం బాగా మటన్ బాగా పట్టేలాగా ఒకసారి బాగా వేపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు నేను మనం కారం ఎంతైతే తింటామో అంత కారం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 2 స్పూన్ల వరకు ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేయడం వల్ల అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆల్రెడీ మటన్లోనే కొంచెం గీ అనేది, నెయ్యి అనేది, ఫ్యాట్ అనేది ఉంటుంది. ఏంటంటే నెయ్యి వేయడం వల్ల కొంచెం టేస్ట్ మరింత టేస్ట్ వస్తుంది. నేను మా ఇంట్లో వాళ్ళకి ఇలానే చేస్తానండి. మటన్ కర్రీ చేసినప్పుడల్లా చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. నెయ్యి వేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది అంటుంటారు. ఇప్పుడు అన్నీ చూడండి, ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాక సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఒకసారి పైన వేసేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొనేద్దామండి. చూడండి, టమోటా వేయడం వల్ల కొంచెం కర్రీ అనేది గ్రేవీ అనేది మనకి రెడీ అవుతుందండి. చూడండి, ఈ మాత్రం మనకు గ్రేవీ ఉంటే కూడా సరిపోతుంది చపాతీలోకి అన్నిటిలోకి కూడా. అలాగే చిన్న గ్లాసు మనం రెగ్యులర్గా టీ కాఫీలు తాగుతూ ఉంటాం కదా, చిన్న గ్లాసు, అలాంటి గ్లాసుతో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొనేసి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు గ్రేవీ అనేది కొద్దిగా లూజ్గా వచ్చింది కదా. ఇప్పుడు విజిల్కి మూత పెట్టేద్దామండి. ఇప్పుడు మటన్ బాగా మెత్తగా ఉడుకుతుంది. ఒక 4 నుంచి 5 విజిల్స్ వరకు పెట్టేసుకోవాలి.
చూడండి, మటన్ కర్రీ కూడా, మటన్ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికినాయి. మనము అన్ని వాటర్ వేసుకోవడం వల్ల చూడండి గ్రేవీ కూడా లైట్గానే వచ్చింది. మసాలా అనేది ఎక్కడ కూడా లేకుండా చాలా తక్కువ మసాలాతో చేసిన మటన్ కర్రీ అండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్.
ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. ఇది అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగాన చేస్తే ఒట్టి కూరనే తినేస్తారు, అన్నం కూడా తినరు, అంత బాగుంటుంది. ఇది వైట్ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత ఈజీ మెథడ్ అంటే 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు. చాలా ఇలా కానే చేస్తే చాలా బాగా ఇష్టపడి తింటారు. మా ఇంట్లో మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఎప్పుడూ ఇలానే చేయమంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇదే చాలా ఇష్టము. ఇందులో ఎన్ని వెరైటీస్ ఉన్నా కూడా ఇలానే ఇదే చేయమని చెప్తారు. అంత ఇష్టం అండి వాళ్ళకి. వాళ్ళకి ఇష్టమైన రెసిపీ నేను మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఇలా చేస్తున్నాను. అదేంటంటే ప్రాన్స్ అండి, రొయ్యలు. సీ ఫుడ్ తినే వాళ్ళకి, ఫిష్, ప్రాన్స్, చికెను లాంటివి తినే వాళ్ళకి, నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఇలా ప్రాన్స్ ఫ్రై కూడా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మరి ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను 1 kg prawns తీసుకున్నానండి. అయితే మొన్న నైటే ఒక హాఫ్ కేజీ చేసేసాను. మిగతా హాఫ్ కేజీ డీప్ ఫ్రీజర్లో పెట్టి ఇప్పుడు తీసానండి. తీసి ఇందులో కడాయిలోకి వేసేసుకున్నాను అట్లనే. అప్పుడు కొంచెం సాల్ట్
సాల్టును పసుపు వేసి లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా ఉడికించినప్పుడు నేను ఎలాంటి వాటర్ కూడా వేయలేదండి. అందులో మనకు చికెన్ అయితే చికెన్లో నుంచి వాటర్ ఎలా ఊరుతుందో ఇందులోంచి కూడా వాటర్ అనేది వస్తుంది మనకి. మధ్య మధ్యలో తీసి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది పచ్చి రొయ్యలు తెచ్చినప్పుడు పసుపు ఉప్పు వేసుకుని ఒకసారి 4-5 సార్లు బాగా కడగాలి. కడిగినప్పటికే మనకి నీచు వాసన అనేది పోతుంది. అందులో ఒకటి ఈ ప్రాన్స్లో వచ్చి ఒక చిన్నటి నల్లటి దారంలాగా నరం అనేది ఉంటుందండి. ఆ నరం తీసేసుకుంటే మనకి బాగుంటుంది. సేఫ్టీ పిన్తో తీసేయచ్చు, లేదంటే మనకు తినేటప్పుడు చేదు అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ హాఫ్ కేజీ అండి నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొనేసి ఇప్పుడు ఇక్కడ ఆయిల్ వేడెక్కాక ఇలా సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకుంటున్నానండి. ఒక ఆనియనే మీడియం సైజ్ వేసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా దోరగా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇక్కడ ఒక స్పూన్ వరకు నేను ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక ఇప్పుడు మనము ఉడికించిన ప్రాన్స్ ఉన్నాయి కదండి, రొయ్యలు, అవి కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకునేసి ఒక్కసారి బాగా వేపుకోవాలండి. మనం ఇంతకుముందు ఉప్పు పసుపు వేసి ఉడికించున్నాము. ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొనేసి అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని మనకి కారం ఎంత తింటామనేది చూసుకొని దానికి కారం అనేది వేసుకొనేసి అలాగే ధనియా పౌడరు. ఇంతేనండి, ఇంతకు మించి స్పైసెస్ అనేది నేను ఎక్కడ వాడను. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా ప్రాన్స్ అనేది మసాలా అంతా కూడా ఈ ప్రాన్స్కి బాగా పట్టాలి. ఇలా బాగా పట్టినాక ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజు టమోటా సన్నగా కట్ చేసిన టమోటా అండి, అలాగే పచ్చి కరివేపాకు, అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా వేపుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక చూడండి, ఇలా బాగా టమోటా అంటే టమోటా మనకి అన్నంలోకి తినడానికి కొంచెం ఫ్రైలాగా కర్రీలాగా ఉంటే బాగుంటుందని టమోటా వేస్తున్నాను.
టమోటా వేసుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేయడం వల్ల టమోటా మెత్తబడి మనకి ఇలా కర్రీలాగా వచ్చి ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకొనేసి మరి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది మనకు దగ్గర పడుతుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ కూడా బాగా సపరేట్ అయిపోయింది. టమోటా కూడా చాలా బాగా మెత్తబడి ఉంది. ఇప్పుడు ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇలాగ మనము ఇంతేనండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక్కసారి పైన కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. మరి మీరు కూడా మీకు నచ్చితే ఈ వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ ప్రాన్స్ ఫ్రై మీద మీకు కామెంట్ ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో పెట్టండి. ఇది మీకు నచ్చితే నా ఛానల్కి లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. సేవ్ కూడా చేసుకోండి, మరీ మరీ చూడండి. అలాగే ఇది వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ పూరీలో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరైతే ఖచ్చితంగా తినేవారైతే, నాన్ వెజ్ తినేవారైతే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thanks for watching my channel. Please నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి
Hi everyone, welcome to our channel AB home kitchen. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నానండి. అదేంటంటే ఫిష్ కర్రీ అండి. ఇది ఇలా చేసే ఫిష్ కర్రీ చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మొత్తం గిన్నెంతా ఖాళీ చేస్తారు, అంత సూపర్గా ఉంటుందండి. నేను ఎలా చేస్తాననేది ఈరోజు మీరు వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫిష్ అంటే ఇష్టపడని వారు కూడా ఇష్టంగా తినేస్తారు. మొత్తం గిన్నె అంతా ఖాళీ కూడా అయిపోతుంది, అంత బాగుంటుంది. మరి ఎలా చేస్తాననేది మీరు ఈ వీడియోలో ఫుల్ వరకు చివరి వరకు చూడండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు
నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే నా సింపుల్ వీడియోస్ కూడా మీరు ఫాలో అవ్వండి. చాలా చాలా హెల్తీగా సింపుల్ వీడియోస్ నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నేను ఈ ఫిష్ కర్రీ చెప్పాను కదా, మీరు కూడా ఎలా చేస్తారనేది ఈ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారనేది కూడా నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకొని అందులో ఒక 10-15 మెంతులు వేసుకున్నానండి. ఈ మెంతులు కొంచెం బాగా వేగాలి, అంటే పచ్చివాసన పోయి కొంచెము బాగా వేగాక ఇప్పుడు వీటిని కొంచెం పక్కకు తీసి ఒక చిన్న ప్లేట్లో వేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి వేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్నది ఆనియన్ అండి, మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా స్లైసెస్గా వేసుకుంటున్నాను. అలాగే చివరగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు జీలకర్ర కూడా వేసుకునేసి కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్నాక చూడండి, ఇప్పుడు పక్కన పెట్టేసి ఇక్కడ ఫిష్ చూడండి. ఇక్కడ ఫిష్ అయితే నేను ముందే వాష్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు పసుపు వేసి బాగా నీట్గా బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్నాక ఇది ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుందండి ఫిష్ అయితే. సండే నేను చేశాను. మా హస్బెండ్ పిల్లలు మొత్తం గిన్నె అంతా ఖాళీ చేసేసారండి. ఇప్పుడు ఫిష్ అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే నేను చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నానండి. మేము ముందుగానే నానబెట్టుకుంటే మనకు పల్ప్ అనేది తొందరగా వస్తుంది. ఇక్కడ ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం వేగాక ఇక్కడ పచ్చిమిర్చి స్లైసెస్ వేసుకుంటున్నానండి, పచ్చిమిర్చి చీలికలు. అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు వేసుకున్నాక ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిర్చి కూడా వేసుకునేసి, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ అండి, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇవన్నీ కూడా కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, వేపుకోవాలి. ఆనియన్ అయితే కొంచెము మెత్తబడి కొంచెము ఆనియన్ తొందరగా వేగడానికి నేను రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి ముందుగానే.
ఇలా ఆనియన్ వేయడం, సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ తొందరగా బాగా మగ్గుతుంది కూడా. ఇప్పుడు ఇందులోకే ఫస్ట్ నేను పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు కూడా వేసుకుని కొంచెం అట్లా వేగాలి. ఇలా వేగాక మనం అయితే నేను ముందే వేయించి పెట్టుకున్న వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ మొత్తం కూడా ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా లిక్విడ్లా ఉండేది బాగా థిక్ కన్సిస్టెన్సీ అనేది మనకు రావాలండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక 2 స్పూన్ల పెరుగు కూడా వేసుకుంటున్నాను. పెరుగు వేయడం వల్ల పెరుగు విరిగిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పెరుగు అనేది వేసుకొని నిదానంగా కలుపుకుంటే పెరుగు అనేది విరగకుండా ఉంటుందండి. అలాగే ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత ఒక 2 స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేపుతున్నప్పుడు మనకు ఆయిల్ అనేది కొంచెము ఆయిల్ అనేది మనకి సపరేట్ అయిపోతుందండి. అంతవరకు వేయించుకోవాలి. మనం చూడండి మీరు ఇక్కడ లూజ్ మనము మన మసాలా వేసినప్పుడు లూజ్గా ఉన్నింది కదా మనకు అంత కన్సిస్టెన్సీ. ఇలా వేపుకుంటున్నప్పుడు చూడండి ఎంత గట్టిగా గట్టి పడుతుంది. ఇలా ఆయిల్ కొంచెం బాగా సపరేట్ అయినప్పుడు మనం ముందే నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకునేసి ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా మొత్తం కూడా పిండేసుకోవాలండి. మరి మనకి కొంచెం వాటర్ అవసరమైతే కొంచెం వేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి బాగా కలిపేసుకొనేసి ఇలా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మనకు ఆయిల్ అంతా పైకి తేలుంటుందండి. ఇప్పుడు 3 నుంచి ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి పెట్టేయాలి. ఇప్పుడు మసాలా బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనకు ఇప్పుడు మనము ఫిష్ ముక్కలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఫిష్ ముక్కలు అన్నిటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. స్లోగా కలుపుకోవాలి. ఈ ఫిష్ అనేది చాలా తొందరగా ఉడుకుతుంది. ఈ ఫిష్ అనేది చాలా తొందరగానే ఉడుకుతుంది కాబట్టి మనం నిదానంగా కలుపుకోవాలి, లేదంటే అంతా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను పచ్చి మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకునేసి ఒకసారి అట్లా జస్ట్ కలిపేసుకోవాలి ఇలా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనము మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసి చేప ఉడికిందా లేదా అని చూసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్నాక మళ్ళీ ఉడకకపోతే మళ్ళీ మూత పెట్టుకొని కాసేపటి వరకు మూత పెట్టుకునేసి పెట్టుకోవాలి అండి. మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరి మూత పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసాక ఒకసారి మరి చెక్ చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, మనకు వాటర్ కూడా కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఫిష్ కూడా చాలా బాగా మెత్తగా ఉడికింది. మనం వేసిన మామిడికాయ ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికినాయి. ఆయిల్ కూడా మనకి బాగా పైకి తేలింది. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర పైన వేసుకునేసి ఒక్కసారి మెల్లగా నిదానంగా ఒక్కసారి బాగా అలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని మనమైతే వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ ఫిష్ కర్రీ మనకి వైట్ రైస్లోకి, బిర్యానీ రైస్లోకి, మనము అన్నిటికీ కూడా ఈ ఫిష్ కర్రీ చాలా బాగుంటుంది. చూసారు కదా నేను ఎలా చేస్తాననేది ఈ ఫిష్ కర్రీ. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారనేది నా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేసే వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అది ఇలాంటి చాలా చాలా సింపుల్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. Thanks for watching my channel. Like మాత్రం చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ నా ఛానల్ని అయితే లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని షేర్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మొత్తం నేను వీడియోని పోస్ట్ చేస్తుంటాను. Thanks for watching my channel.